లోకానికి వెలుగైన యేసు ప్రభు నామమున మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం. ఈ ఉదయము దేవుడు మనకు చెప్పేటువంటి ఒక మాట, చీకటి శాశ్వతం కాదు. మన జీవితంలో ఎదురయ్యే బాధలు, సమస్యలు, గందరగోళం ఇవన్నీ చీకటి లాంటివే. కానీ ఈ వచనం మనకు ఒక అద్భుతమైన సత్యాన్ని తెలియజేస్తూ ఉంది. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తారు అని. అంటే నీ పరిస్థితి ఎంత కఠినమై ఉన్నా, నీ మార్గము కనిపించకపోయినా, నీ చుట్టూ అన్నీ మూసుకుపోయినా దేవుని వెలుగు నీకు దారి చూపిస్తుంది. ఈ వచనం యేసుక్రీస్తును గురించి చెప్పిన ఒక ప్రవచనం. యేసు ప్రభు వచ్చినప్పుడు మన జీవితాల్లోకి నిజమైన వెలుగు వస్తుంది. వెలుగు అంటే దిశ, వెలుగు అంటే ఆశ, వెలుగు అంటే రక్షణ, వెలుగు అంటే దేవుని సాన్నిధ్యం. ఈ ఉదయం దేవుడు నీ జీవితంలో చెప్పేటువంటిది, నీవు అంధకారములో నడిచినప్పటికీ నీకు నేను గొప్ప వెలుగును ఇస్తాను అని. నీ కుటుంబములో, నీ ఉద్యోగములో, నీ భవిష్యత్తులో దేవుడు వెలుగును విడుదల చేయబోతున్నాడు. అది నీకు ఎలా ఉంటుందంటే క్రొత్త దిశగా మారుతుంది, నూతన శక్తిగా మారుతుంది, నూతన ఆశను నీలో కల్పిస్తుంది, నూతన ప్రారంభమును నీకు తీసుకొస్తుంది. ప్రియమైన వారులారా, ఆ వెలుగుతో మనము నింపబడుటకు, వెలుగులో మనము ప్రకాశించబడుటకు ఈరోజు ప్రార్థనతో ప్రారంభించండి. ప్రభువా, నా జీవితంలో నీ వెలుగును ప్రకాశింపచేయుము తండ్రి అని దేవుని దగ్గర అడుగు. ఖచ్చితముగా దేవుడు నీ జీవితంలో వెలుగును కలుగజేస్తాడు. ఈరోజు నీవు ఆశీర్వాదాలతో నింపబడాలని యేసు ప్రభు నామమున నేను కోరుకుంటున్నాను. ఈ ఉదయము దేవుడు నీ జీవితాన్ని వెలిగించబోతున్నాడు. ప్రియమైన వారులారా, ఈ మాటను మనము నమ్ముదాం, విశ్వాసం ఉంచుదాం. దేవుడు చీకటిలో నడు నడుచు జనులకు గొప్ప వెలుగుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఈ క్రిస్మస్ దినాల్లో ఆ వెలుగైన దేవుడు మనలో కూడా ప్రకాశించాలని మనము ప్రార్థన చేద్దాం.